ఓర్పు లేక ఓర్పు లేక దరిద్రాలు తెచ్చుకో పెట్టుకుంటారు ఓర్పు లేక ఈరోజు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న మాట మాట్లాడమన్న మాట అది నాకు దేవుడిచ్చిన మాట మీరు సంపూర్ణులను అనునాంగులనై ఉండున్నట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి దేవుడు ఏం చేస్తాడో తెలుసా మనకు సహజ సిద్ధంగా లేని ఓర్పుని మనలో పుట్టించడానికి కొన్ని పరిస్థితుల్ని తప్పనిసరి పరిస్థితుల్లో అనుమతిస్తాడు అయ్యే విశ్వాస పరీక్ష అట ఆ విశ్వాస పరీక్షలు మనకి ఓర్పును తీసుకొచ్చి పెడతాయి ఆ ఓర్పు మనం కలిగి ఉంటేనే సంపూర్ణ సిద్ధి పొంది అనునాంగులం అవుతాం మనం సంపూర్ణ సిద్ధి పొంది అనునాంగులం అవటమే కాదండి మనం పొందగోరినవన్నీ పొందడానికి మనకు ఓర్పే అవసరమై ఉంది నీ మీద నిందొచ్చింది నువ్వు నిరూపించుకోవడానికి ట్రై చేసి నువ్వు తిప్పలబడి నువ్వు ఎంత కష్టపడ్డా కాదు ఆ సమయము దేవుడు తీసుకొచ్చినప్పుడు నీ వచ్చింది నిజమో నిందో దేవుడే బయలుపరిచిన దాకా దేవునికి వెళ్ళి చూస్తూ ఓర్పుతో ఎదురు చూడాలి ఆ పని యోసేపు చేశాడు ఆ పని యోసేపు చేశాడు ఒక్కొక్కటి రాసుకోండి నీ మీద నింద వచ్చినప్పుడు దేవుడు దాన్ని నిర్ధారణ చేసిన దాకా ఓర్పుతో దేవుని పాదాల దగ్గర కాచుకోవటం దేవునికి మొర్ర పెట్టడం అనేది సత్క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా మనం చేయాల్సిన పని యోసేఫ్ మీద నింద వచ్చింది ఆడమనిషి అబద్ధం ఆడింది మనకు నిందలు రావని ఏమి చెప్పలేదండి నిందలు వస్తాయి ఆడమనిషి పచ్చి అబద్ధం ఆడింది ఆమె బలాత్కారం చేయబోయి ఆయన నన్ను బలాత్కారం చేశాడని ఆయన మీద నింద మోపింది యువసేపు అక్కడ చెప్పుకున్నట్టుందా యోసేపు అక్కడ చెప్పుకున్నట్టుందా పని కానీ పోతి ఫెరో కానీ చెప్పుకున్నాడా అయ్యా నేను ఎరగనయ్యా అమ్మగారు నా మీద అబద్ధం ఆడుతుందయ్యా నేను అలాంటి ఒండి కాదయ్యా ఆమె నన్ను బలవంతం చేయబోయిందయ్యా అయ్యా నేను ఎరగనయ్యా అని ఏమైనా చెప్పుకున్నట్టుందా చెప్పలా ఎందుకో తెలుసా చెప్పిన అక్కడి జనం నంబర్ అని యోసేపుకు తెలుసు ఎందుకంటే అబద్ధం ఆడింది ఆడమనిషి అబద్ధం ఆడింది ఎవరు ఆడమనిషి చట్టమైనా సరే ఆడమనిషి అబద్ధం ఆడిందంటే ముందు చట్టమైనా స్పందించింది సమాజమైనా స్పందించింది ఎందుకంటే ఆడమనిషి విషయంలో సమాజానికి అలాంటి సింపతి ఉంది కాబట్టి యోసేపుకు తెలుసు ఇప్పుడు నేను నిరూపించుకోవడానికి ట్రై చేస్తే దెబ్బతింటాను ఎందుకంటే చేసిందంతా చేసి మళ్ళీ ఎరగనని బొంకుతున్నావురా అబద్ధి కూడా ఇంకా నాలుగు దెబ్బలు పడే అవకాశం ఉంది నా మీద కాబట్టి ఇక ఇప్పుడు నేను మౌనం వహించడం తప్ప నా సృష్టికర్తకి అప్పజెప్పుకోవడం తప్ప నా తండ్రి అయిన యాకోబు దేవునికి నా పితుడైన ఇస్సాకు అబ్రహాముల దేవునికి అప్పజెప్పుకోవడం తప్ప ఇప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు సమయం వచ్చినప్పుడు నా దేవుడే నిజ నిర్ధారణ జరిగిస్తాడు అయ్యా నేను ఎరగనంటే నన్ను కనికరించేవాడెవడు నా మాట నమ్మేవాడెవడు కనికరించేవాడు నమ్మేవాడు లేనప్పుడు నేను మొత్తుకొని ప్రయోజనం ఏముంది మౌనం అయిపోయాడు అప్పజెప్పుకున్నాడు నిందకి చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు నాకు తెలిసి యోసేపుని ఆ సమాజం తిట్టుంటుంది ఆ తోటి బానిసలు తిట్టుంటారు పోతి ఫెరో తిట్టుంటాడు పోతి ఫెరో భార్య చెలికత్తెలు తిట్టుంటారు దుర్మార్గుడు వంచకుడు తినంటి వాసాలు లెక్కబెట్టేవాడు అన్నంబెట్టిన చేతిని పట్టుకున్నాడు నీచుడు నీకృషుడని ఎంతమంది ఇన్ని రకాలుగా ఆడిపోసుకున్నారో యోసేపుని కానీ ఎరగడు ఎరగడు పాపం పర్సనల్గా ఎంత ఏడ్చుకొని ఉంటాడో ఆయన ఏంది దేవా నాకి కష్టాలు ఏంది దేవా ఈ బాధలు ఏంటి దేవా నాకు అల్లరి కన్న తండ్రిని దూరం కన్న తండ్రికి దూరం అయిపోయాను బానిసగా అమ్మబడ్డాను ఇక్కడ కొంచెం స్వాంతన పొందానంటే మళ్ళా నాకు పిడుగుపాటులాగా ఈ దో ఈ దారుణం ఏంటిదండి మళ్ళా నేను జైలు తండ్రి ఏంటిదండి దానికి నేను వచ్చి ఇక్కడ ఏంటి తండ్రి నా పరిస్థితి ఏంటిదండి ఎంత ఏడ్చుకొని ఉంటాడో పర్సనల్గా ఆయన పోనీ ఏదన్నా చేశానా చేసిన తప్పులకి శిక్షగా ఏమన్నా పంపించావా నేనేం చేసినట్టు కూడా నాకేం గుర్తులేదు మరి ఎందుకు వచ్చింది నాకు ఇలాంటి పరిస్థితి కానీ ఏదైనా నీకు తెలియకుండా అయితే ఇది రాదుగా నేనైతే ఓపికతో నీ వైపే చూస్తాను ఓర్పుతో నా పక్షంగా నువ్వు కదిలేంత వరకు నేను చూస్తాను అయ్యా అని ఏడ్చుకుంటూ దేవునికి వెళ్ళదు ఇంకెవరు చెప్పుకుంటాడు పాపం కొంతమంది మనుషుల పరిస్థితి అలా ఉంటుంది ఎవరికి చెప్పుకునే మార్గం కూడా ఉండదు కొంతమంది ఆడపిల్లల పరిస్థితి అంతే ఉంటుంది వాళ్ళ ఘోష అరణ్య ఘోష కనీసం చెప్తే వినేవాళ్ళు కూడా ఉండరు అసహించుకుంటారు ఏసడించుకుంటారు తృణీకరించి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది ఎలా ఏడుస్తారో తెలుసా బాధను బట్టి ఆడరు ఈ బాధ చెప్పుకునే దిక్కు లేదే అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు నీకు ఒక ఆలోచన చెప్తాను మనుషులకు దయగలగదు మనుషులకు కనికరం కలగదు కాస్త కోస్తో దయగలిగి కనికరం కలిగి ఒక పూట విన్నా మరో పూట ఏసడించుకుంటారు తప్ప నేను అర్థం చేసుకోలేదు కానీ నేను అర్థం చేసుకొని నీకు న్యాయం తీర్చేవాడు నా ప్రభు నీ పరిస్థితిని నువ్వు మోకాళ్ళు నీ కన్నీరు విడిచి ఆయనకి చెప్పచ్చు నువ్వు దేవా నేను ఎరుగుదనా నాకు తెలుసా దేవా నేను చేశానా అన్యాయంగా నా మీద ఇలాగా ఈ విషయమే కాదు ఏదైనా ఏదైనా నువ్వు ఆయన ముందు కూర్చోవచ్చు ఆయన వైపు కళ్ళు తెరవచ్చు కన్నీళ్లతో ఆయనకి విషయం చెప్పవచ్చు పది మంది దగ్గరికి పది సార్లు వెళ్ళి నీ సమస్య పది సార్లు వాళ్ళకి చెప్పుకునే కంటే పది మంది దగ్గరికి వెళ్ళి పది మందికి పది సార్లు నీ సమస్య చెప్పుకునే కంటే ఆ పదిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళు ఒక్కడే దేవుడు ఆ ఒక్క దేవుడి దగ్గరికి పది సార్లు వెళ్ళు పది సార్లు చెప్పు కనీసం సారైనా నీకు జవాబు పంపుతాడు పది మందికి నువ్వు చెప్పినప్పుడు పది మంది నలుగురిలో నిన్ను ఆరడిపరుస్తారు నవ్వులో పాలు చేస్తారు ఎవ్వరూ కనికరించరు కానీ ఆ పదిసార్లు నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి నా తండ్రి నా పరిస్థితి ఇదే నువ్వు ఆయన వైపు చూస్తే ఆ పదిసార్లు వెళ్ళి ఆయన ముందు మోకాళ్ళు ఓపికదో కనీసం పదకొండోసారి అయినా నీ పక్షంగా ఆయన బలమైన బాహు కదులుతుంది ఎవసేపు అంతే జరిగింది జైల్లో పరిచయం అయ్యారు భక్ష్యకారుల అధిపతి పానదాయకుల అధిపతి పానదాయకుల అధిపతికి చెప్పాడు సార్ నేను ఎరగని జైలు పాలయ్యాను మీరు బయటికి వెళ్తున్నారు మీరు వెళ్ళినప్పుడు నన్ను గుర్తు చేసుకోండి రాజుగారికి చెప్పి నన్ను బయటికి తీసుకొని రండి అని రిక్వెస్ట్ చేసుకున్నాడు వాడు పోయాడు రెండు ఏళ్ళు పట్టించుకోవాలా పట్టించుకోవాలా ఎందుకు కలిగిద్దండి కనికరం ఎవరికి గుర్తుంటాం మనం స్థిరమే మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ ఈ ఈ పానదాయకుల అధిపతి బయటికి పోయాడు నన్ను ఇవాళ పిలుస్తారు రేపు పిలుస్తారు ఇయాల పిలుస్తారు రేపు పిలుస్తారని సంవత్సరాలు ఇది చూశాడు పోయింది ఆశ కూడా పోయింది అరే నాకు ఇంత తీయగా మాటలు చెప్పి నాకు ఇంతగా ధైర్యం ఇచ్చి నేను బయటికి వెళ్ళగానే ముందు నీ గురించే నేను మాట్లాడతాను ఎందుకంటే నాకు వచ్చిన కళ్ళ దాని భావం అద్భుతంగా నువ్వు చెప్పావు ఖచ్చితంగా నేను నీ గురించి మాట్లాడతానని భరోసా ఇచ్చి వెళ్ళినోడు అశ్రద్ధ ఎందుకు చేస్తాడే నా గురించి గుర్తు చేసుకుంటాడు నన్ను బయటికి తెస్తాడని చెప్పుకుంటే వాడు కూడా మర్చిపోయాడు ఏమండి ఇక మళ్ళా ఇప్పుడు ఎటు చూడాల్సి వచ్చింది మళ్ళా ఆయనకెళ్ళి చూడాల్సి వచ్చింది మళ్ళా దేవుడా ఆశ కూడా పోయిందయ్యా ఇక నువ్వు తప్పి నువ్వు కార్యం చేయకపోతే ఇంకా నాకు వేరే మార్గం లేదు నువ్వు తప్ప నాకు ఇంకా అవకాశం నువ్వు తప్పి నాకు ఏ దారి కనపట్టలేదు ప్రభు అని మళ్ళీ దేవునికి వెళ్ళి చూసినప్పుడు అప్పుడు దేవుడు కదిలాడు యోసేపు పక్షంగా ఎక్కడ కదిలాడు రాజు దగ్గర కదిలాడు రాజుకు ఒక కళ పుట్టించి ఒక ఒక కళని రెండుసార్లు మూడు సార్లు రెట్టించి వచ్చేటట్టు చేసి రాజుగారి మైండ్లో దాన్ని ఆలోచించేటట్టు చేసి దాని భావాన్ని గురించి అతడు వెతుక్కునేటట్టు చేసి దానికి సరైన భావం చెప్పగలిగిన వాడు యువసేపే అని అప్పుడు ఈ పాణదాయకుల అధిపతికి దేవుడు గుర్తు చేస్తే దేవుడు గుర్తు చేస్తే యోసేపు బయటకు వచ్చాడు ఎవరు పొనుకుంటే ఏ బాహు కదిలితే ఏ హస్తము కార్యం చేస్తే ఎవరు మాట్లాడితే ఎవరు దర్శిస్తే అదిగా కాదు ఆయన నా దేవుడు ఆయన నా దేవుడు ఆయన నా దేవుడు ఆయన నా దేవుడు ఆయన కదలాలి ఆయన కార్యం చేయాలి ఆయన చాపాలి నీ పక్షంగా బాహు తప్పించి ఏ నరునికి దయగలగదమ్మా ఏందరు నీకు దయగలగదు నాన్న ఆయనకి కలగాలనే మీద మరి ఆయన కదలాలంటే ఆయన సన్నిధిలో ఓపికతో కాచుకోవాలి తొందరపడకూడదు తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు ఆయన నీ పక్షంగా కదిలి నీకు సహాయం చేసేంత వరకు ఓపికతో ఆయన దగ్గర కాచుకోవటం అనేది ఎంత మంచి అలవాటు ఏ విషయంలోనైనా ఇదే వర్తిస్తుంది కష్టపడ్డావు నీ నీ భౌతికంగా చెప్తున్నాను ఆత్మీయంగా కూడా చెప్తున్నాను రెండు చెప్తాను కష్టపడ్డావు రాలా డోంట్ వరీ ఓపికతో ఆయన పాదాల దగ్గర కాచుకో ఓపికతో ఆయన పాదాల దగ్గర కాచుకో ఓర్పుతో ఆయన పాదాల దగ్గర మొరపెట్టు నేను కష్టపడ్డాను ఆఫీస్ ఆఫీస్ తిరుగుతున్నాను ఎవరికి పుట్టిద్ది దేవా ఎవరికి దయపుట్టిది నా పక్షంగా నువ్వు కదిలితేనే ఎవరికైనా పుట్టేది ముందు నువ్వు దయదలుచున్నాయన అని దేవుని పాదాల దగ్గర ఓపికతో నువ్వు కాచుకో నీతో పాటు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తుండొచ్చు వాళ్ళు చేస్తుండొచ్చు నీకు ఇంకా రాకపోయి ఉండొచ్చు డోంట్ వరీ నువ్వు దేవుని సన్నిధిలో ఓపికతో కాచుకో ఆయన ఏం చెప్పాను ఇందాక చెప్పాను కాలమును బట్టి కూడా పనిచేస్తాడని చెప్పాను నీకు నిర్ణయించిన కాలం వచ్చిన దాకా నువ్వు దేవుని వైపు ఎదురు చూస్తూ ఉండవు నిర్ణయకాలం వస్తుంది నీకు నిర్ణయించిన కాలం కూడా వస్తుంది నీ ఉద్యోగానికి వస్తుంది వివాహానికి వస్తుంది సంతానానికి వస్తుంది నీ పిల్లల భవిష్యత్తుకు వస్తుంది వస్తుంది ఆ కార్యము ఆయన జరిగించిన దాకా ఆ సమయం ఆయన తెప్పించిందాక నువ్వు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా తొందరపడి అడుగులు వేయకూడదు దేవునికి ఏదైనా హెల్ప్ చేద్దామని ట్రై చేయకూడదు దేవుడు కదిలేంతవరకు ఓపికతో ఆయన సన్నిధిని కాచుకొని ఆయనకు మొర్ర పెట్టటమే మన పని ఆయనకి మొర్ర పెట్టడమే మన పని ఇక ఆయన బాహు కదిలినప్పుడు ఇక ఆయన పని చేయాలనుకున్నప్పుడు టపా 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 అన్నీ అయ్యే ముందుకొస్తాయి మైండ్ పోయిద్ది నీకు అప్పటిదాకా బిగబట్టి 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 ఉన్నవన్నీ ఒక్కసారిగా టపా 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 మొత్తం అందుబాటులోకి వస్తే లైన్ అయిపోయింది కానీ అంత ఊరు పేడు ఏడా తపన ఎక్కువ దడెక్ కానీ మీరు దేవుని పిల్లలు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు ఈ లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళని దేవుడు ప్రేమిస్తున్నాడు అందుకే ఆయన ముఖాముఖి మాట్లాడుతూ ఉన్నాడు కొద్దిగా ఓపికబట్టు కొద్దిగా ఓపిక పట్టు కొంచెం ఓర్చుకో కొద్దిగా సమయంలో పాటించు నేను నిర్ణయించిన సమయం ఒకటి ఉంది ఆ సమయంలో నా కార్యం తప్పకుండా నువ్వు చూస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు నువ్వు బెంబేలు కంగారు పడవాకు కుమిలిపోవాకు కురింగిపోవాకు తిండి తిప్పలు మానేవాకు నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను నువ్వు అన్నాహారాలు మానేస్తే నేను తట్టుకోలేను నువ్వు నిద్రలేమితో ఉంటే నేను తట్టుకోలేను నువ్వు నా ఎందు విశ్వాసం ఉంచిన దానివైతే నువ్వు నా ఎందు విశ్వాసం ఉంచిన వాడవైతే నా వైపు చూసి ధైర్యం తెచ్చుకొని ఓపికతో నాకు వెళ్ళి చూడు నేను కార్యం త్వరపెట్టబోతున్నాను నా కార్యం జరిగింది నువ్వు చూస్తావన్న దేవుడు మాట్లాడుతున్నాడు నేను నీ కొరకు చేసినటువంటి కార్యములు కాలం ముందు తప్పక నెరవేరుతాయి అది నాన్న నీవు నన్ను మయంపరుస్తావు కన్నీళ్లతో నన్ను ఆరాధిస్తావు నువ్వు ఆనంద బాష్పాలతో ఆరాధిస్తావు నువ్వు మహింపరుస్తావు అప్పటిదాకా వేచి ఉండి వేచి ఉండి కొంచెం సమయం పాటు తొందరపాటు అడుగులు వేవా సరా దేవునికి హెల్ప్ చేద్దాం అనుకుంది కొంప ముంచింది దేవునికి హెల్ప్ చేద్దాం అనుకుంది అనుకుని అబ్రహాంతో మాట్లాడింది దేవుడు నీకు సంతానం ఇస్తానన్నాడు కానీ నా ద్వారానే ఇస్తానన్నాడా ఇంకొక ఆమె ద్వారా కన్నా కూడా నీ సంతానం అయింది కానీ ఆడ మనిషి సంతానం కాదు కదా కాబట్టి నా ద్వారా కాకపోతే హాగర్తో సంతానాన్ని గను అని ఆమెనిచ్చింది ఐడియా బాగానే ఉంది అనుకున్నాడు ఆయన నిజమే కదా సారా నుండి కాకపోతే ఇంకొక ఆమె నుండి అయినా సరే పుట్టే సంతానం నాదే అయింది కానీ ఆడవాళ్ళది కాదు కదా లాజిక్ సెట్ అయింది అబ్రహాంకి మారు మాట్లాడకుండా పెళ్లి చేసుకున్నాడు స్వీకరించాడు బిడ్డను కూడా కన్నాడు కన్న తర్వాత దేవుడు దాదాపు నాకు తెలిసి పదకొండు నుంచి పదమూడేళ్ళు మౌనం అయిపోయాడు అబ్రాహంతో మాట్లాడలా మాట్లాడలా తొందరపాటుతో నీ సొంత నిర్ణయాలు చేసుకుని నీ ఇష్టం వచ్చిన అడుగులు అడుగులు వేసేటప్పటికి నేను ఎందుకు మాట్లాడాలని దేవుడు మౌనం అయిపోయాడు మౌనం అయిపోయాడు కుమారుణ్ణి అన్న తర్వాత హాగరికి గర్వం పెరిగింది సారాని తృణీకరిస్తుంది సారా బిడ్డతో ముద్దాడుతుంటే అరే ఆ గొడ్రాల దాని దగ్గరికి ఎందుకు పోయావరా రా అని పిల్లవాడిని గద్దిస్తుంది అబ్బా ఇది నన్ను నీచురాలుగా ఎంచిందని రివర్స్ అయిపోయింది సారా ఇక కూర్చుంది అబ్రహాంతో ఈ విషయంలో దేవుడు నీకు నాకు తీర్పు తీరుస్తాడు నా ఉసురు నీకు దయలుద్దంది ఉసురుదాక ఎందుకు మ్యాటర్ అయ్యింది చెప్పన్నాడు ఆడోళ్ళు అదే కదా ఉసురు నీకు తేలి తిన్ను మామూలుగా బాగుంటారు కదా ఉసురులొద్దు పాడొద్దు ఏంది మ్యాటర్ అయింది అన్నాడు ఆ దాసిని దాని కుమారుణ్ణి తీసుకెళ్ళి వదిలిపెట్టరా ఎడారిలో వదిలిపెట్టరా అంది ఆమెకేం కాదు కాబట్టి ఆమెకేం కాడు కాబట్టి వదిలిపెట్టరా అంది ఆమె కొడుకుని అయితే వదిలిపెట్టం మరి అబ్రహామిక కొడుకు ఎంత తీపి ఉంటుంది ఆ బిడ్డ మీద దేవుని దగ్గరికి వెళ్ళాడు అప్పుడు వెళ్ళాడు గురుడు దేవుని దగ్గరికి చేసుకునేటప్పుడు బిడ్డ దగ్గరేటప్పుడు వెళ్ళాలా ఆమె వదిలిపెట్టి రమ్మన్నప్పుడు పోయాడు ప్రభా నమ్మకంగా చేసుకోమంది బిడ్డను ఘనమంది ఇప్పుడు తీసుకెళ్లి వదిలిపెట్టమంటుంది ఏం అంటే ఆమె చేసుకోమంది చేసుకున్నావు ఆమె కనమంది కన్నావు ఆ వదిలిపెట్టమంటుంది పోయి వదిలిపెట్టు రెండు మాటలు విన్నావు కానీ ఆయన మూడో మాట కూడా ఆ మాట విన్ను ఏడుస్తా కూర్చున్నాడు దేవుని ముందు నువ్వు కూడా ఏందయ్యా వాడు నా బిడ్డయ్యా శారాకి ఏం కాడు సారాకి సవిత కొడుకు నాకు బిడ్డయ్యా ఎట్లా అంటే అప్పుడు దేవుడు ఓదార్చాడు బాధపడుకు వాడిని సావనీయన్లే నేను వాణ్ణి కూడా దీవిస్తాను వాళ్ళలోంచి కూడా రాజులు వస్తారు వాళ్ళిద్దరిని నేను సేవ్ చేస్తాను వదిలిపెట్టి రమ్మన్నాడు చూడు ఏం తేడా బడ్డ కూడా ఆయనట్ట కవర్ చేస్తున్నాడు చూడు సరే అయింది ఏదో అయిపోయినా సరే పొమ్మన్నాడు వదిలిపెట్టి రమ్మన్నాడు ఇప్పుడు ఈ ఓర్పు కోల్పోయి చేసిన పని ఫలితం ఏంటో తెలుసా ఇప్పుడు ఇజ్రాయిల్ అబ్రహాం సంతతి చుట్టూ ఇస్రాయెల్ చుట్టూ వాగ్దాన సంతానం చుట్టూ గట్టుగట్టి ముట్టడి వేసి వాళ్ళకి ఇప్పటిదాకా టార్చర్ చేస్తుంది ఆ ఇస్మాయిల్ సంతతే ఈ శారా చేసినటువంటి తొందరపాటు పని ఓర్పు గోల్పు చేసిన పనికి తన వాగ్దాన సంతానానికి దీర్ఘకాల శత్రువుని కనింది దీర్ఘకాల శత్రువుని కనుంది ఇప్పుడు వాళ్ళిద్దరూ కొట్టుకు సత్తున్నాడా ఆగురు కొడుకులు శారా కొడుకులు అరబ్బులందరేమో ఆగర సంతతి ఇస్రాయిలేమో శారా సంతతి ఇద్దరికి తండ్రి ఒకడే అబ్రామ్ ఇప్పుడు అబ్రామ్ ఇద్దరు కొడుకులు తన్నుకుంటున్నట్టు అనమాట అదే దేవుడు చెప్పింది నాకు ఓపిక పడితే ఒకడే కొడుకుండేవాడు సూపర్ గుండేది విన్నరే అదే వచ్చింది గొడవ